నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోతో మన Alibaba 40 దొంగలు కథ ముగుస్తుంది. సమయం కుదరక నేను వీడియోలు పబ్లిష్ చేయటమే తక్కువ. అందున ఈ కథ 15 భాగాలుగా కొనసాగటంతో అసలు గ్రామర్ క్లాసులు అదే వీడియోలు చేయలేకపోయాను. ఏది ఏమైనా ఈ ప్రయోగం ఏ ఒక్కరికి ఉపయోగపడ్డ సంతోషం. సరే, మన కథ చివరి భాగంలోకి వెళదాం. ఫ్రెండ్స్, ఈరోజు కథను గమనించినట్లయితే కాసిం తిరిగి రాకపోవడంతో అలీబాబా ఆందోళన చెందాడు. అతను గుహ వద్దకు వెళ్ళి తన సోదరుడు చనిపోయి ఉండటం చూశాడు. అతను ఆ మృతదేహాన్ని ఇంటికి తీసుకువచ్చి రహస్యంగా ఖననం చేశాడు. అలీబాబా దొంగలను కనుగొని వారిని చంపాడు. అప్పుడు అతను ఆ సంపద మొత్తానికి యజమాని అయ్యాడు మరియు సంతోషంగా జీవించాడు. ఓకే, ఇంతవరకు మనం దీనిని ఇంగ్లీష్లో చూద్దాం. When Qasim did not return, Ali Baba became worried. He went to the cave and found his brother dead. He brought the body back home and secretly buried it. Next, Ali Baba discovered the thieves and killed them. He then became the owner of all the treasure and lived happily. ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. కాసిం తిరిగి రాకపోవటంతో అలీబాబా ఆందోళన చెందాడు. ఓకే, దీనిలో కష్టమైన పదాలు ఏమీ లేవు. తిరిగి రాకపోవటము, did not return, ఆందోళన చెందాడు, బికేమ్ వర్రీడ్. దీని సంగతి తర్వాత చూద్దాం. ఇప్పుడు ఆంగ్ల అనువాదాన్ని చూసినట్లయితే కాసిం తిరిగి రాకపోవటంతో అంటే కాసిం ఎప్పుడైతే తిరిగి రాలేదో అప్పుడు, when Qasim did not return, ఆందోళన ఎప్పుడు జరిగిందో ఇది తెలియజేస్తుంది. దీనిని మనం యాడ్వర్బియల్ క్లాజ్ ఆఫ్ టైం అంటాం. ఓకే, తర్వాత దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి అలీబాబా, వెర్బ్ ఆందోళన చెందాడు, బికేమ్ వర్రీడ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. బికేమ్ అనేది వెర్బ్గా చెప్పుకుంటున్నాం కదా, ఇది బికమ్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It is the simple past tense of the verb become. ఇది ఒక స్థితి మార్పును తెలియజేస్తూ ఉంది. ఇది ఇర్రెగ్యులర్ వెర్బ్ అనమాట. Become, became, become.
అంటే ఒక స్థితి నుంచి మనం మరో స్థితికి ఎప్పుడైతే మారుతామో అప్పుడు మనం దానిని బికమ్తో సూచిస్తాం. ఓకే, ఆ తర్వాత వర్రీడ్ అనేది అడ్జెక్టివ్, విశేషణం. ఇది ఆలీబాబా యొక్క స్థితిని వివరిస్తుంది. It describes the state of Ali Baba, అంటే ఆందోళనగా ఉన్న అని అర్థం. ఇప్పుడు టోటల్ వాక్యం చెప్పండి. When Kasim did not return, Ali Baba became worried. దీనినే మనం సింటాక్స్ ప్రకారం గమనిస్తే when plus subject plus negative verb plus మరలా సబ్జెక్టు మరలా వెర్బ్. ఇక్కడ వెన్ అనేది కంజంక్షను, తర్వాత subject Kasim, negative verb did not return. When Kasim did not return. దీన్ని మనం ఏమని చెప్పుకున్నాం? Adverbial clause of time. ఆ తర్వాత సబ్జెక్ట్ వచ్చేసి Ali Baba, verb became worried. When Kasim did not return, Ali Baba became worried. ఇది ఫ్రెండ్స్ మొదటి వాక్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. అతను గుహ వద్దకు వెళ్ళి తన సోదరుడు చనిపోయి ఉండటం చూశాడు. ఈ వాక్యంలో కష్టమైన పదాలు ఏమి లేవు, అందుకని మనం ఆంగ్ల అనువాదంలోకి వెళ్ళిపోదాం. అతను గుహ వద్దకు వెళ్ళి, ఇది ఒక వాక్యం అనుకోవాలి. తన సోదరుడు చనిపోయి ఉండటం చూశాడు. గుహ వద్దకు వెళ్ళటం వల్ల తన సోదరుడు చనిపోయి ఉండటం చూశాడు. కాబట్టి ఈ రెండు వాక్యాన్ని మనం అండ్ అనేటటువంటి కంజంక్షన్తో కలుపుదాం. మొదటి వాక్యం గుహ వద్దకు వెళ్ళి, దీనిలో ముందుగా యాక్షన్ ఏంటి? వెళ్ళటం. ఇది వెర్బు. ఎప్పుడైనా సరే మనం ముందుగా వెర్బుని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అది చేసింది ఎవరు అన్నప్పుడు మనకి కర్త వస్తుంది. ఎవరు వెళ్ళారు? అతను, అలీబాబా. కాబట్టి ఇక్కడ హీ అనేది సబ్జెక్టు, వెళ్ళటం వెంట్ అనేది వెర్బు. దేనిని వెళ్ళాడు? సమాధానం లేదు. కానీ ఎక్కడికి వెళ్ళాడు అనేదానికి సమాధానం ఉంది. టు the cave, గుహ వద్దకు. ఇది ప్రిపోజిషన్ ఫ్రేజ్ ఆఫ్ ప్లేస్. దీనిని మనం ఆబ్జెక్ట్ అని అనకూడదు. కొంతమంది టీచర్స్ కూడా దీన్ని ఆబ్జెక్ట్ అని చెప్పటం నేను విన్నాను. క్రియ యొక్క ఫలితాన్ని స్వీకరించే వ్యక్తి ఆబ్జెక్ట్. అంటే మనం వెర్బుని ఎవరిని, దేనిని, లేదా ఎవరికి, దేనికి అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానమే ఆబ్జెక్ట్. కానీ వెళ్ళటం, వెళ్ళాడు, దేనిని వెళ్ళాడు? There is no answer. కాబట్టి ఆబ్జెక్ట్ కాదు.
గుహ వద్దకు అనేది ఆబ్జెక్ట్ కాదు, మరేంటది? Prepositional phrase of place. నిజానికి ఇది కూడా వెర్బ్ పక్కనే పెడతాము, కాకపోతే కేవలం అనువాదం కోసమైతే వాటి పేర్లు మనకు అనవసరం. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు మాత్రం ఖచ్చితంగా ఈ గ్రామర్ విషయాలు, వీటి యొక్క పేర్లు తెలిసి ఉండాలి. సరేనా? ఇప్పుడు మనకి సబ్జెక్ట్ తెలిసింది, వెర్బ్ తెలిసింది, ఆ తర్వాత ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఆఫ్ ప్లేస్, దీన్ని పోనీ ఎక్స్ట్రా వర్డ్స్ అనండి. ఇప్పుడు వాక్యం ఎంతవరకు చెప్పండి? He went to the cave. Okay, ఆ తర్వాత ఏం జరిగింది? తన సోదరుడు చనిపోయి ఉండటం చూశాడు. ఇక్కడ అండ్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్ పెడతాం. ఇక ఈ రెండవ వాక్యం చూసారా? తన సోదరుడు చనిపోయి ఉండటం చూశాడు. దీనిలో వెర్బ్ ఏది? చూశాడు లేదా కనుగొన్నాడు, ఫౌండ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. దేనిని చూశాడు? తన సోదరుడు, చనిపోయిన తన సోదరుడు, కనుక ఇది ఆబ్జెక్ట్. ఇంతకు చూసింది ఎవరు? He. Already మనం మొదటి వాక్యంలో రాశాం కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ రాయవలసినటువంటి అవసరం లేదు. ఇక్కడ మీరు గమనించాల్సింది తన సోదరుడు, his brother, found his brother. ఎలాంటి బ్రదరు? చనిపోయి ఉన్న బ్రదరు. అది ఆబ్జెక్ట్ కాంప్లిమెంట్ అంటాం. His brother dead. ఈ డెడ్ అనేటటువంటి ఎడ్జెక్టివ్ని మనం ఆబ్జెక్ట్ కాంప్లిమెంట్ అంటాం. ఇప్పుడు వాక్యం చెప్పండి, మొత్తం వాక్యం. మొదటిది he went to the cave and మరియు found his brother dead. He found his brother dead. He అనేటటువంటి సబ్జెక్ట్ని రెండో వాక్యంలో రావాల్సినటువంటి పని లేదు. He went to the cave and found his brother dead. చనిపోయి ఉన్న బ్రదర్ అన్నమాట. His brother dead అంటే చనిపోయి ఉన్న బ్రదరు అని అర్థం. ఈ డెడ్ అనేది ఆబ్జెక్ట్ కాంప్లిమెంట్, అంటే దాని పక్కనే ఉంటుంది. అప్పుడు దాని అర్థం ఏమవుతుందంటే చనిపోయి ఉన్న బ్రదరు అని వస్తుంది అనమాట. ఇప్పుడు మనం సింటాక్స్ ప్రకారం చూద్దాం. సబ్జెక్ట్ ప్లస్ మొదటి వెర్బు అంటే మొదటి వాక్యంలో వెర్బు ప్లస్ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ లేదా ఎక్స్ట్రా వర్డ్స్ ప్లస్ అండ్ అనేటటువంటి కంజంక్షన్ ప్లస్ రెండవ verb V2 plus object plus adjective. ఇది ఆబ్జెక్ట్ కాంప్లిమెంట్. సబ్జెక్ట్ వచ్చేసి హీ, మొదటి వెర్బు వెంట్, ఎక్స్ట్రా వర్డ్ లేదా prepositional phrase to the cave, and అనేటటువంటి కంజంక్షన్, రెండవ verb found, object his brother. ఎలాంటి brother? Dead. His brother dead. Okay friends, ఇప్పుడు మూడవ వాక్యం చూద్దాం. అతను ఆ మృతదేహాన్ని ఇంటికి తీసుకువచ్చి రహస్యంగా ఖననం చేశాడు, పూడ్చిపెట్టాడు. అతను కాసిం అన్నమాట.
దీనిలో వొకాబులరీ రహస్యముగా, సీక్రెట్లీ, ఖననం చేయటం, బరీడ్. ఓకే, ఇది కూడా రెండు వాక్యాల సమ్మేళనం. అతను ఆ మృతదేహాన్ని ఇంటికి తీసుకురావటం ఒక పని, రహస్యంగా ఖననం చేయటం మరొక పని అన్నమాట. మొదటి పని ఏంటంటే ఇంటికి తీసుకురావటం. సో ఇక్కడ బ్రాట్ అనేది వెర్బ్. దేనిని ఎవరు తీసుకొచ్చారు? హీ, అతను. ఇది సబ్జెక్టు. దేనిని తీసుకొచ్చాడు? The body, మృతదేహము. ఇది ఆబ్జెక్టు. ఇక్కడ యాడ్వర్బియల్ ఫ్రేజ్ ఉంది. ఎక్కడ తీసుకొచ్చాడు? ఇంటికి, బ్యాక్ హోమ్. ఇక్కడ టు the home అని కూడా రాయొచ్చు. మోడర్న్ ఇంగ్లీష్లో మనం బ్యాక్ హోమ్ అంటాం. ఇంతవరకు చెప్పండి. Subject he, verb brought, object the body, ఆ తర్వాత యాడ్వర్బియల్ ఫ్రేజ్ లేదా extra words back home. He brought the body back home. అంతేనా? అండ్ అనేటటువంటి కంజంక్షన్తో కలపాలి. ఎందుకని? తీసుకురావటమే కాదు కదా, మరలా దాన్ని రహస్యంగా ఖననం చేశాడు. అందుకని మనం అండ్ అనేటటువంటి సంయోజకాన్ని, కంజంక్షన్ వాడతాం. సో ఖననం, రహస్యముగా ఖననం చేశాడు, రహస్యముగా, సీక్రెట్లీ. ఇది యాడ్ వెర్బ్, క్రియా విశేషణం. ఏం చేశాడు? ఖననం చేశాడు, బరీడ్. ఇప్పుడు ఇది వెర్బ్, రెండవ వెర్బ్ అన్నమాట. ఇప్పుడు టోటల్గా వాక్యం he brought the body back home, ఇంటికి శవాన్ని తెచ్చాడు. అండ్ మరియు సీక్రెట్లీ బరీడ్ it. ఇప్పుడు మొత్తం వాక్యం చెప్పండి. He brought the body back home and secretly buried it. ఇప్పుడు సింటాక్స్ ప్రకారం చూద్దాం. సబ్జెక్ట్ ప్లస్ మొదటి verb plus object plus adverbial phrase లేదా ఎక్స్ట్రా వర్డ్స్ ప్లస్ అండ్ అనేటటువంటి conjunction plus adverb secretly plus verb two buried. Okay, subject వచ్చేసి he, verb one brought, object the body, adverbial phrase వచ్చేసి back home and secretly buried it. Okay friend, ఇది మూడవ వాక్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగవ వాక్యం చూద్దాం. అలీబాబా దొంగలను కనుగొని వారిని చంపాడు. దొంగలను కనుగొనుట ఇది ఒక వాక్యం, వారిని చంపుట ఇది ఒక వాక్యం. దీన్ని మనం చాలా సింపుల్గా చెప్పేసుకోవచ్చు. అలీబాబా దొంగలను కనుగొన్నాడు. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? కనుగొన్నది ఎవరు? అలీబాబా.
కనుగొనుట అనేది వెర్బ్. కనుగొనుట ఇంగ్లీష్లో ఏమంటాం? ఫౌండ్ లేదా డిస్కవర్డ్. ఎవరిని కనుగొన్నాడు? దొంగలను, థీవ్స్. ఇది ఆబ్జెక్ట్. Subject, verb, object. ఎంతవరకు చూస్తే Alibaba discovered the thieves. The అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. ఆ దొంగలు. పర్టికులర్గా మనం చెప్తున్నాం కథకు సంబంధించినటువంటి దొంగలు కాబట్టి, 40 దొంగలు కాబట్టి ఆ దొంగలు అని చెప్పాలి. సో the thieves మరియు అండ్ వారిని చంపాడు. దీన్ని మనం ఇంగ్లీష్లోకి అనువదించాలంటే చంపాడు వారిని. ముందు వెర్బ్ రాసి ఆ తర్వాత ఆబ్జెక్ట్ రాయాలి. చంపాడు, కిల్డ్, వారిని, దెమ్. టోటల్గా వాక్యం Alibaba discovered the thieves and killed them. Okay friends, చివరి వాక్యమైన ఐదవ వాక్యం చూద్దాం. అప్పుడు అతను ఆ సంపద మొత్తానికి యజమాని అయ్యాడు మరియు సంతోషంగా జీవించాడు. ఇది కూడా రెండు వాక్యాల సమ్మేళనం. తను సంపద మొత్తానికి యజమాని అవ్వటం మరియు సంతోషంగా జీవించటం. అప్పుడు then అతను అనేది సబ్జెక్టు. ఎందుకని ఆ సంపద మొత్తానికి యజమాని అయింది అతనే కదా. సో అతను అనేది సబ్జెక్టు. ఏమయ్యాడు? యజమాని అయ్యాడు. ఈ యజమాని అయ్యాడు అనేది verb. Became the owner. Became the owner దేనికి? ఆ సంపద మొత్తానికి. ఇది object. All of the treasure. All of the treasure. ఎంతవరకు చెప్పిన వాక్యం? He became the owner all of the treasure. మరియు అండ్ సంతోషంగా జీవించాడు. జీవించాడు సంతోషంగా అని రాయాలి. లివ్డ్ హ్యాపీలీ, జీవించాడు సంతోషంగా. Lived happily. మొత్తం వాక్యం he then became the owner of all the treasure and lived happily. ఇది ఫ్రెండ్, ఇది చివరి వాక్యం. ఈ రోజుతో మన Alibaba 40 దొంగలు కథ సంపూర్ణం. తిరిగి మనం గ్రామర్ క్లాసులో తప్పకుండా కలుసుకుందాం. Okay friends.